హాయ్ అండి, welcome back to Mona's kitchen and more. So నేను ఇక్కడ వీడియో అయితే పచ్చడి వీడియో చూపిస్తున్నాను. కాకపోతే ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. సో ఈ అది వినండి మీరు. ESI స్కూల్లో టీచర్స్ ESI కడతారు కదా. సో ఎన్ని ఇయర్స్ కట్టినా కానీ కూడా మనం ఎప్పుడైతే స్కూల్ వదిలేస్తామో, వదిలేసిన తర్వాత ఒకవేళ వేరే స్కూల్కి వెళ్తే అది కంటిన్యూ చేసుకోవచ్చు. లేదా మనం ఇంకా స్కూల్కి వెళ్ళకుండా ఏ స్కూల్స్కి కూడా జాయిన్ అవ్వకుండా ఇంట్లోనే ఉండిపోయి ఉండిపోయామనుకోండి, అది సిక్స్ మంత్స్ వరకే వ్యాలిడ్ ఉంటుందంట. సిక్స్ మంత్స్ తర్వాత మనం టెన్ ఇయర్స్ కట్టినా ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టినా ఆ E S I fifteen years ten years కట్టినా అది వ్యాలిడ్ అవ్వదంట. అది నాకు ఈరోజే తెలిసింది, అసలు తెలియదు. లేకుంటే నేను అసలు కట్టేదాన్ని కాదు. నేనైతే ఫైవ్ ఇయర్స్ నుంచి కడుతున్నాను. మరి ఎంత మటుకు అది నిజమా కాదా అనేది అయితే మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిస్తే కరెక్ట్ తెలిస్తే కరెక్ట్ చెప్పండి. మరి నేను కరెక్ట్ విన్నానా రాంగ్ విన్నానా? కరెక్టే విన్నాను అనుకుంటున్నా. చూడండి, మీరైతే కామెంట్ చేయండి మీకు తెలిస్తే. Thanks for watching this video. Bye bye.